నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మరి ఇప్పటికే ఏ క్షణమైనా సరే మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటున్నారు. అదేవిధంగా మిథున్ రెడ్డి స్వయంగా సిట్ అధికారుల దగ్గరికి వచ్చి విచారణకు హాజరవుతారని కూడా కొందరు విశ్లేషిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మరి జగన్ ప్రభుత్వ హయాంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి నారాయణ స్వామికి కూడా నోటీసులు ఇవ్వడం, మరి ఏం జరగబోతుంది, ఇంకెంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఇటువంటి అంశాలపైన మనతో పాటు చర్చించడానికి ఉన్నారు జనసేన అధికార ప్రతినిధి కుసుంపూడి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
లిక్కర్ స్కామ్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని చెప్పుకోవచ్చు సార్. ఒక పక్క మిథున్ రెడ్డికి సుప్రీంకోర్టులో చుక్కెదురు కావడం, ఆయన్ని ఏ క్షణమైనా అరెస్ట్ అవ్వడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మరి జగన్ ప్రభుత్వ హయాంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి నారాయణ స్వామికి కూడా సిట్ అధికారులు నోటీసులు ఇచ్చారు. మరి ఈ విచారణకు కూడా ఆయన హాజరయ్యే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఏం జరగబోతుంది అంటారు మరి?
ఈరోజు మిథున్ రెడ్డి గారు అయితే ఢిల్లీ నుంచి బయలుదేరారట. ఇప్పుడు మనం మాట్లాడుకుంటే ఆయనకి ఇంకా ఆయన రీచ్ అవ్వలేదు. గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాడు. అక్కడి నుంచి విచారణకు హాజరవుతాడు. అంటే మిథున్ రెడ్డి గారి మీద ఆరోపణలు వచ్చినప్పుడు ఆయన ముందుగా ఏమన్నాడంటే, నాకు సంబంధం ఏంటి అన్నాడు ఆయన. నేను ఎంపీని, నేను ఢిల్లీలో ఉంటాను, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి విధానపర నిర్ణయానికి నాకు సంబంధం ఏంటి అన్నాడు ఆయన. అతని పేరు అసలు సిట్టు విచారణ సిట్లో పెట్టక పూర్వమే ముందస్తు బెయిల్కి అప్లై చేసుకున్నాడు. సరే, హైకోర్టు ఏమో తిరస్కరించింది, సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు ఏమని చెప్పింది, నువ్వు ముందు హైకోర్టులో తేల్చుకోమని అక్కడ చెప్పింది. అంటే మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. అప్పుడు బయటకు వచ్చాడు. అంటే రెండుసార్లు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు ఈయన. నిన్న కూడా వెళ్ళిపోయి అజ్ఞాతంలోకి వెళ్ళి ఇంకా తప్పని పరిస్థితిలో ఎలాగ సిట్టు విచారణకు వస్తుందని చెప్పేసి ఉద్దేశంతో అందులో లుకౌట్ నోటీసులు కూడా ఇచ్చారు కదా, బయటికి వెళ్ళే అవకాశాలు లేదు కాబట్టి వస్తున్నాడు. మరి నిన్న కూడా పారిపోవడానికి కొంచెం ప్రయత్నాలు చేశాడు, చెత్తబండిలో దాక్కుని వెళ్ళిపోయాడు అని వార్తలు కూడా వచ్చినాయి. సరే, అది తడి చెత్త పొడి చెత్త నాకు తెలియదు కానీ వ్యాను మొత్తానికి అయితే పారిపోవడానికి ప్రయత్నం చేశాడు అంటున్నారు. ఈరోజు ఢిల్లీ నుంచి వస్తున్నాడు అని చెప్పేసి అన్నారు. అతనితో పాటు గురుమూర్తి గారు, తిరుపతి ఎంపీ గారు కూడా ఉన్నారట. నేను ఏమంటున్నానంటే మొత్తం ఎపిసోడ్ చూస్తే అసలు నాకు సంబంధం ఏంటి అన్న వ్యక్తి ఈ రోజున తప్పని పరిస్థితి రావాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మామూలుగా ఏదైనా విచారణ అంటే, సిట్ విచారణ అంటే మనం చాలా తేలిగ్గా చూస్తాం. ఎందుకు చూస్తామంటే కొనసాగుతూ ఉంటాయి ఈ విచారణలు, ఎన్ని చూడలేదు మనం, కొనసాగుతూ ఉంటాయి. కానీ ఈ లిక్కర్ స్కామ్లో మాత్రం చాలా వేగవంతంగా వెళ్తుంది, పూర్తి ఆధారాలతో వెళ్తుంది. దాదాపు 11 మంది ఆల్రెడీ జైల్లో ఉన్నారు. ఆ 11 మందిలో పొలిటీషియన్ ఎవరు అంటే chevireddy bhaskar reddy ఫస్ట్ పొలిటీషియన్, మిగతా వాళ్ళందరూ కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి, ఈ ఆఫీసర్లు, లేకపోతే రాజకేశ్ రెడ్డి లాంటి వ్యక్తులు వీళ్ళంతా ఉన్నారు. అసలు ఎప్పటికి ఎండింగ్ అవుద్ది ఈ సీరియల్, ఎప్పటికి ఎండింగ్ అవుద్దని తెలియట్లేదు అసలు. రోజుకొకళ్ళు వస్తున్నారు. సరే, ఇప్పటివరకు అందరూ అనుమానాలు ఏంటంటే ఇంత స్కామ్ జరిగినప్పుడు ఆ శాఖ మంత్రి గారు ఉన్నటువంటి నారాయణ స్వామి గారికి ఎందుకు విచారణ చెప్పి పిలవలేదు అని. ఈరోజు అది వచ్చింది బయటికి. అతను కూడా ఇన్వాల్వ్ చేశారు. శాఖాపరమైన నిర్ణయాలు తీసుకునేది అతనే కదా, అతను కూడా విచారణ చేస్తారు. అదే సందర్భంలో ఈ ఎన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కాము, ఆ తర్వాత ఏమో ముంబైలో గోల్డ్ డంపింగ్ కానించి, ఆ తర్వాత దుబాయ్లోనేమో అపార్ట్మెంట్లో దాయడం వరకు కూడా, అంటే ఒకటి కాదు మొత్తం దేశాలు తిరుగుతుంది. మొత్తానికి ఆఖరికి దుబాయ్లో ఎవరికి అపార్ట్మెంట్ ఎవరైతే అద్దెకి ఇచ్చారో వాళ్ళని కూడా విచారణకు పిలిచారు.
ఏంటంటే మామూలుగా ప్రచారంలో ఉన్నది 3,500 కోట్లు, 3,200 కోట్లు ఇలా అంటున్నారు, కానీ దానికి 10-15 రెట్లు ఎక్కువ ఉన్నటువంటి కుంభకోణం ఇది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ మనం చూసాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఢిల్లీ ముఖ్యమంత్రి గారు, వాళ్ళ ఉప ముఖ్యమంత్రి గారు, ఇక్కడ కవిత గారు అందరూ జైలు జీవితం అనుభవించారు. మరి దానికి 15-20 రెట్లు ఎక్కువ ఉన్నటువంటి ఈ స్కామ్లో ఎవరున్నారు, ఎవరి చేతులు మారినాయి అంటే ఇప్పుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పిఎంఆర్, అతని మామూలుగా బ్రాండ్లు ఎలా ఉంటాయి, పిఎంఆర్ పెద్దిరెడ్డి తండ్రి, అలా అన్నీ ఆ బ్రాండ్ నేమ్లతో వస్తారు. పిఎంఆర్ అంటే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కాదు, ప్రధాన మద్యం రింగ్ మాస్టర్. ఆయన ప్రధాన మద్యం రింగ్ మాస్టర్ కాబట్టి పిఎంఆర్ పేరు కూడా సార్థక నామధేయం అయింది అతనికి. నాకు ఏమీ సంబంధం లేదు కానీ అతనే చేసాడు మొత్తం. ఎవరెవరి దగ్గర ఎవరికి ఇవ్వాలి, ఏ కంపెనీ ఏ బ్రాండ్లకి ఆర్డర్స్ ఇవ్వాలి, వారం ఎంత వస్తుంది, నెలకి ఎంత వస్తుంది, ఆ లెక్కలన్నీ కూడా మళ్ళీ కింగ్ పిన్ అసలు ఎవరైతే ఉన్నారో అక్కడికి చెప్పడం, అదే సందర్భంలో ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి లాంటి వ్యక్తులను పెట్టుకోవడం, ఎంతోమంది యువతని చదువుకున్న వాళ్ళందరినీ దాని మొత్తం లెక్కల జమా ఖర్చులు అన్నీ కూడా చేసుకున్నది మిథున్ రెడ్డి. అదే చెప్తుంది సిట్టు. దాన్ని మొత్తం అసలు వ్యక్తికి నెలవారీ చేరవేసేవాడని. అంటే నెంబర్ 2 పొజిషన్లో ఉన్నాడు దీంట్లో. నెంబర్ 1 ఎవరన్నది ఇంకా మనకి పూర్తిగా విచారణ అయిన తర్వాత తెలుస్తుంది. కానీ విచారణలో మొత్తం చెప్తాడా లేకపోతే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు అప్రూవర్గా మారతాడా, ఏదో జరగాలి. కాకపోతే కొందరు ఏమంటున్నారంటే ఈరోజు విచారణకు వస్తున్నాడు కాబట్టి సిట్టు పూర్తి ఆధారాలతోటి ముందు పెడుతుంది కాబట్టి సుప్రీంకోర్టు కూడా ఏం చేసిందంటే విచారణకు అతను అనుమతి కోరాడు, కొంత సమయం కావాలని, దానికి కూడా పర్మిషన్ ఇవ్వాల. కాబట్టి అన్ని ఆధారాలతో పెడుతుంది కాబట్టి ఇమీడియట్గా అరెస్ట్ చేస్తారా అరెస్ట్ చేయరా అని క్వశ్చన్ మార్కులు వస్తున్నాయి. ఇక్కడ చాలా టెక్నికల్ ఇష్యూస్ చాలా ఉంటాయి. ఎందుకంటే అతను ప్రస్తుతం ఒక ఎంపీ కాబట్టి స్పీకర్ గారి పర్మిషన్ తీసుకోవాలి, సెక్షన్ 17A లాంటివి వర్తిస్తాయి. అంటే మనం అన్నీ ఇలా ఆలోచిస్తున్నాం. గతంలో అయితే ఆలోచన వాళ్ళకి ఉండేవి కాదు. చంద్రబాబు గారిని కూడా అరెస్ట్ చేయాలంటే గవర్నర్ గారి పర్మిషన్ ఉండాలి, 17A ఈ సెక్షన్స్ ఏమి లేవు, అరెస్ట్ చేసి లోపలాడేశారు. మనం అలా చేయలేం కదా. అంటే ఏంటంటే ఖచ్చితంగా అన్ని రకాల ఆధారాలతో పెట్టి సిటీ రోజు కూర్చోబెట్టి మాట్లాడుతుంది కాబట్టి ఎవరూ మాట్లాడలేని పరిస్థితి. నిజంగా వ్యవస్థ సరిగ్గా పనిచేస్తే ఈరోజు సాయంకాలానికల్లా ఆయన అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి.
సార్ ఈ లిక్కర్ స్కామ్ గురించి అసలు స్కామే జరగలేదని చెప్పి ఎప్పటికప్పుడు వైసీపీ నేతలు జగన్మోహన్ రెడ్డి కూడా అన్నారు. మరి అప్పటి నుంచి కూడా ఒక్కొక్కరి అరెస్ట్, సీఎంఓ అరెస్ట్ కానివ్వండి, మాజీ ఐఏఎస్ల అరెస్ట్, ఇప్పుడు మిథున్ రెడ్డి విచారణ వరకు ఏ విధంగా చూడాలంటారు?
వాళ్ళకి వాళ్ళు ఏమీ లేదో బ్లండర్గా చేస్తూ ఉంటారు. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్యని ఎవరు చేశారో ఏంటో అన్నది ప్రజలకు తెలుస్తుంది, విచారణ జరుగుతుంది. దాన్నే ఏమన్నారు, నారాసురవారి రక్త చరిత్ర అని పేపర్లో రాసేశారు. ఏం చేసినా కాంగ్రెస్ పార్టీ నాయకులు షర్మిల గారు అంటుంది, మా అన్నయ్యకి అద్దంలో చూసుకున్నప్పుడల్లా మా అన్నయ్య ముఖం కనపడతలేదు, చంద్రబాబు గారి ముఖం కనపడుతుందని. అలాగా ఏం జరిగినా కనీసం వాళ్ళ ఇంట్లో కూడా ఏం జరిగినా చంద్రబాబు గారే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వెనక కడుపు నొప్పి వచ్చింది అనుకోండి, చంద్రబాబు గారు కుట్ర అంటాడు. చంద్రబాబు గారు అంటే అంత భయం ఏంటో నాకు అర్థం అవట్లా. ఇంత దాదాపు 39 మంది ఇంచుమించు ఓ 11 మంది అరెస్ట్ అయ్యారు. అతిపెద్ద లిక్కర్ స్కాము. దాంట్లోనేమో 11 మంది అరెస్ట్ అయ్యి లోపల ఉన్న తర్వాత ఆధారాలతో సహా సిట్టు మాట్లాడుతుంది. బ్లండర్గా మాట్లాడట్లేదు కదా, ఎవరు పడితే వాళ్ళకి నోటీసులు ఇవ్వట్లేదు కదా, ఎవరు పడితే వాళ్ళకి తెల్లవారుజామున అర్ధరాత్రిలో అరెస్ట్ చేయట్లేదు కదా. ఆధారాలతో నిరూపిస్తే కూడా మళ్ళీ చంద్రబాబు అంటావేంటి? నీ హయాంలో తీసుకున్నటువంటి లిక్కల పాలసీ అది. నీ పాలసీ చంద్రబాబు గారు తీసుకున్నాడా, నువ్వు తీసుకున్నావా? చంద్రబాబు కుట్ర, చంద్రబాబు ఆడించినట్టు వ్యవస్థలన్నీ ఆడిస్తున్నాయి. మరి ఏ వ్యవస్థలు ఆడిస్తున్నాయని చెప్పేసి నువ్వు దాదాపు 12 సంవత్సరాలు పెట్టి బెయిల్ మీద తిరుగుతున్నావు. నిజంగా చంద్రబాబు గారి చేతిలోని వ్యవస్థలన్నీ ఉండుంటే, చంద్రబాబు గారు చెప్పినట్టే సుప్రీంకోర్టులు, హైకోర్టులు ఈ వ్యవస్థలన్నీ నడుస్తూ ఉంటే నువ్వు బయట తిరుగుతావు అసలు? మరి ఈ క్వశ్చన్ ఎందుకు రావట్లేదు నీకు? అంటే ఏమి లేదమ్మా, మద్యపాన నిషేధం చేసి మాత్రమే నేను మళ్ళీ ఓట్లు అడుగుతాను అని చెప్పినటువంటి వ్యక్తి మద్యాన్ని ఏ విధంగా ఏరులే పారించాడో మనం చూసాం. ప్రమోషనల్ బ్రాండింగ్, వాళ్ళ బ్రాండ్లే, వాళ్ళ కమిషన్ ఇచ్చిన వాళ్ళ బ్రాండ్లు మాత్రమే అటు తీసుకురావడం, లేకపోతే అన్ని పనికిమాలిన బ్రాండ్లన్నింటినీ పెట్టడం అక్కడికి. అందులో మనం ఆథరైజ్డ్గా చేసింది ఇది వచ్చింది. అనాథరైజ్డ్గా ఎంత చేశారు వాళ్ళు? అసలు వే బిల్లు బిల్స్ ఏమీ లేకుండా డైరెక్ట్గా బెవరేజ్ నుంచి అక్కడికి వెళ్ళిపోయినాయి, ఎక్కడికి షాప్ దగ్గరకు వచ్చినాయి. అన్నిటికంటే ముఖ్యంగా అసలు నీకు డిజిటల్ ట్రాన్సాక్షన్ లేకుండా ఎందుకు చేసావు? ఈరోజు చిన్న టీ కొట్టు దగ్గర టీ తాగితేనే మనం ఫోన్పేలు చేస్తున్నాం కదా, ఇంత జరిగిన తర్వాత డిజిటల్ ట్రాన్సాక్షన్ లేకుండా ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్ ఎందుకు చేసావు? దానికి సమాధానం చెప్పరావు. మనం అడిగే ప్రశ్నలకి సమాధానాలు సాక్షిలో ఉండవు, వాళ్ళ నాయకుల దగ్గర ఉండవు. వాళ్ళు కేవలం బురద జల్లడం ఏంటంటే దీని వెనకాల బాబు గారు కుట్ర, బాబు గారు కుట్ర, బాబు గారు కుట్ర అంటే ఒకటే టేపు. అది ఖచ్చితంగా ఏంటమ్మా, వ్యవస్థలు చూస్తా ఊరుకో, ఒకరోజు కాకపోతే ఒకరోజు. ఈరోజు 12 సంవత్సరాలు బట్టి 13 సంవత్సరాలు బట్టి అని బెయిల్ మీద తిరుగుతున్నా కూడా జగన్మోహన్ రెడ్డికి దేంట్లోనైనా తప్పించుకోవచ్చేమో కానీ లిక్కర్ స్కామ్లో తప్పించుకోలేమన్నటువంటి పరిస్థితి అంత అర్థమైంది. అందుకనే చూడండి, ఎవరన్నా లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేస్తున్నారు అనేటువంటి వార్త వచ్చేటప్పటికి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెడతాడు. ప్రెస్ మీట్ పెట్టి ఏదో డైవర్షన్ డైలాగ్స్ అన్నీ చెప్తా ఉంటాడు. చంద్రబాబు గారి హయాంలో ఏమి జరగట్లేదు, రైతులు అందరూ రోడ్ల మీద ఉన్నారు, ప్రజలు రోడ్ల మీద ఉన్నారు, శాంతి భద్రతలు లేవు, ప్రతిపక్షాలు గొంతు నొక్కుతున్నారు, ఈ విధంగా ఏ ఒకటి నాలుగు రకాల డైలాగులు స్క్రిప్ట్ రాసుకొచ్చి డైవర్ట్ చేస్తూ ఉంటాడు.
జగన్ ప్రభుత్వ హయాంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి నారాయణ స్వామికి కూడా నోటీసులు ఇవ్వడం.
ఖచ్చితంగా నారాయణ స్వామి అని చెప్పేసి ఎక్సైజ్ శాఖ మంత్రి అని చెప్పి మేము చాలామంది ఇప్పుడు గుర్తు చేసేదాకా, సిట్టి గుర్తు చేసేదాకా మాకు గుర్తులేదు. ఎందుకంటే గతంలో ఏ శాఖకి ఏ మంత్రి ఎవడో తెలుసు. సకల శాఖ మంత్రి గారు ఒకరు ఉండేవాడు, లేకపోతే ముఖ్యమంత్రి గారు, వాళ్ళైతే ఒకళ్ళిద్దరు పేరు లాంటి వాళ్ళు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడానికి అటువంటి వ్యక్తులు. వాళ్ళ తప్ప ఇంకెవరున్నా మనకి ఏమైనా తెలుసు? మంత్రులు పలానా శాఖకి పలానా మంత్రి మనకి ఏమైనా తెలుసా? నారాయణ స్వామి గారు మాట్లాడింది మాత్రం ఒకటి బాగా గుర్తుంటుంది. ఆ రోజు అసెంబ్లీలో లోకేష్ గారిని ఏ విధంగా మాట్లాడాడో మనం చూసాం, బూతుల మాటలు. ఆ విధమైన మంత్రిగా మాకు గుర్తుంది కానీ ఎక్సైజ్ శాఖ మంత్రిగా మనకు గుర్తులేదు. సిట్టు గుర్తు చేసింది. ఖచ్చితంగా ఆ శాఖ బాధ్యతలు ఆయన చూసుకుంటున్నాడు కాబట్టి ఆయన నిర్ణయం లేకుండా బయటకు రావు కదా. ఆ పాలసీ డిజైన్ చేసినప్పుడు ఖచ్చితంగా ఎక్సైజ్ పాలసీ ఆ మంత్రి గారికి కూడా బాధ్యత ఉంటుంది కదా, అతను కూడా పెడతారు. అతను కూడా బాధ్యత. ఇప్పుడు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఏంటంటే ఇక్కడతో ఆగుద్దా ఈ సీరియల్? ఇంకెంతవరకు వెళ్తుంది? రోజుకో పేరు వస్తుంది, ఇంకెన్ని పేర్లు ఉన్నాయి, ఆఖరి కింగ్ పిన్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇంకెంతమంది అరెస్టులు అవుతారు? నేను అంటుంది ఖచ్చితంగా ఇది మాత్రం తాడేపల్లి ప్యాలెస్ వైపు చాప కింద నీరులా ప్రవహిస్తుంది. నీళ్లు కాదు, మద్యం. తాడేపల్లి ప్యాలెస్ గుమ్మం దగ్గర ఆ చాప కింద వచ్చేటువంటి మద్యం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ముంచుతుంది. ఆయన కూడా రేపొద్దున్న పూర్తి స్థాయిలో సమాజం చెప్పాల్సిన బాధ్యత కూడా ఆయన మీద పడుతుంది.
మరి మద్యం కుంభకోణంలో ఇప్పటికే మిథున్ రెడ్డి ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి నారాయణ స్వామి వరకు వచ్చిందని, రేపో మాపో జగన్ రెడ్డి వరకు కూడా వస్తుందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.